కర్ణాటకలో జరిగిన వాల్మీకి స్కామ్ కర్ణాటక కాంగ్రెస్కే కాదు, తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తుంది. కింద మీద పడి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు మీడియాని మేనేజ్ చేస్తూ విషయాలు బయటికి రాకుండా ఆపుతా ఉన్నారు. కానీ ఆ మబ్బులు కూడా తప్పకుండా 4-5 రోజుల్లో విడిపోతాయని నేను అనుకుంటా ఉన్నాను. గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ అకౌంట్లో నుంచి అక్రమంగా ఏ కారణం లేకుండా సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్కు ముందు 180 కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. కర్ణాటక ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో ఈ వాల్మీకి స్కామ్లో భారీ ఎత్తున డబ్బులు దారి మళ్ళినాయని ఆయనే ఒప్పుకున్నారు. అందులో హైదరాబాద్లోని 9 బ్యాంక్ అకౌంట్లకి 45 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. దీని మీద ఎంక్వైరీ మొదలు కాగానే ఏమైందో ఏమో తెలియదు కానీ వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్ సూపరింటెండెంట్ ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ ఆయన కుటుంబం రోడ్డున పడే పరిస్థితి. బ్యాంక్ అధికారులతో సహా 11 మందిని ఈడీ అరెస్ట్ చేసింది. కర్ణాటక నుండి మన తెలంగాణకు అక్రమంగా ఈ డబ్బు ఏ అకౌంట్లలోకి వచ్చింది, ఆ అకౌంట్లు ఎవరివి, ఈ తీగ లాగితే తెలంగాణ కాంగ్రెస్ డొంక మొత్తం కదులుతూ ఉన్నది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తన ఖర్చులకు ఈ డబ్బులే వాడినట్టుగా అనిపిస్తూ ఉంది. 4.5 కోట్ల రూపాయలు నేరుగా V6 business అనే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఈ V6 business company owner ఎవరు? SIT, CID, ED ఈ దాడులన్నీ జరిగిన తర్వాత కూడా మన తెలుగు మీడియాలో ఈ వార్తలు రాకుండా అడ్డుకుంటున్నది ఎవరు? పార్లమెంట్ ఎన్నికల సమయంలో కొన్ని బంగారం షాపులు, బార్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. వారికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధం ఏంది? ఇవన్నీ కూడా బయటికి రావాలి. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను గనక పొరపాటున తొలగిస్తే పక్కన ఉన్న తెలంగాణ సర్కారు కూడా కూలుతుంది అని ఈ మధ్యనే కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోళి అంటున్నారు. మరి కర్ణాటక కాంగ్రెస్తో తెలంగాణ కాంగ్రెస్కు అంతలాగా పెనవేసుకున్న ఈ అనుబంధం ఈ వాల్మీకి స్కామేనా? ఈ వాల్మీకి స్కామ్లో భారీ మొత్తంలో వాటా తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? అసలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల మీద దర్యాప్తు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు? పార్లమెంట్లో గాయ గాయ చేసుడు తప్ప బయట మాత్రం ఏమీ తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా నోరు విప్పాలి. ఈ వాల్మీకి కార్పొరేషన్ గుట్టు విప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
వారు మొన్న 3 days back V6 business solutions, మన వాల్మీకి ఏదో కార్పొరేషను కర్ణాటక నుంచి పైసలు వచ్చినాయి, ఇది V6 Vivek సంస్థ, ఈ పైసలు వచ్చినాయి అని చెప్పి ట్రోలింగ్ చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. నేను అసలు లేను ఆ రోజు. నాకు అనిపించింది అరే సరే చెప్పనియండి, వాళ్ళు కూడా కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటారేమో, అవగాహన కల్పించుకున్నాక వారు మళ్ళీ సరిదిద్దుకుంటారు అనుకున్నా. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు కేటీఆర్ ఒక పెద్ద తుగ్లకు, కేసీఆర్ కన్నా పెద్ద తుగ్లకు. ఆయనకు అసలు V6 business solution అని ఏదైతే సంస్థకు 4.5 కోట్లు వచ్చిందో మీరు నెట్లో పోయి చూస్తే తెలిసిపోతుంది ఈ సంస్థ ఎక్కడ స్థాపించిండ్రు, ఈ సంస్థ యజమానులు ఎవరు, ఈ పైసలు ఎక్కడ పోయినాయి, అందరు తెలుస్తుంది. నేను నిన్న నెట్ మీద పోయినా నేను నెట్ మీద పోయి చూస్తే క్లియర్గా ఉన్నది. ఈ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ V6 business solutions, Asha Rani and Jigyasa Guglani, వీళ్ళిద్దరూ ఈ కంపెనీని స్థాపించారు. అది కూడా బెంగళూరులో. బెంగళూరులో ఎక్కడుందంటే హంపీ నగర్, బెంగళూరు మెయిన్ రోడ్లో ఉన్నది. అంటే ఆయనకు ఇంత కూడా నిజంగానే ఈ V6 business solutions, ఈ V6 సంస్థకి ఏమైనా వాస్తవం ఉన్నదా లేదా అని కొద్దిగానే అవగాహన తెలుసుకోవాలి. కానీ అందరూ ఇష్టం వచ్చినట్టు అరే వివేక్ దొరికిండు, ఏదో ఒకటి బురద జల్లాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు పేపర్లో రాసుకున్నాడు, ఇక్కడ రాపించుడు, అన్నీ ఏదైతే స్టోరీస్ వచ్చినాయో అన్నీ కూడా కేటీఆర్ ప్రోత్సాహంతోనే రావడం జరిగింది. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, ఆయనను ఛాలెంజ్ చేస్తున్నాను. నిజంగానే నువ్వు ఏదైతే నా మీద ఆరోపణలు చేసినావు నిరూపించు, ఏదంటే దేనికన్నా సిద్ధంగా ఉన్నాను నేను. నేనైతే నిరూపిస్తా. కేటీఆర్కి, కేసీఆర్కి, కవితకి మీకు అందరు తెలుసు. కవిత దగ్గర ఖాళీ అపార్ట్మెంట్ ఉండే, కానీ ఈరోజు ఎంత పెద్ద బంగ్లా కట్టిందో అసలు ప్రెస్ వాళ్ళు పోయి అక్కడ ఒకసారి తీయాలి, ఎట్లా కట్టుకున్నారు, చైనా నుంచి ఎంత మెటీరియల్ తెప్పించింది, ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తే కేటీఆర్కే చాలా నష్టం అవుతుంది. కానీ నేను దాంట్లో ఎక్కువ చెప్పకుండా కేటీఆర్ లీడర్షిప్తోని, ఎందుకంటే ఆయన ఇన్డెప్త్లో పోవాలి. నిజంగానే నా పైన ఇలాంటి అలిగేషన్స్ పెట్టేటప్పుడు మ్యాటర్ స్ట్రాంగ్గా ఉండి నిజంగానే ఎనిమీని కొట్టేటప్పుడు మొత్తం కొట్టాలి, ఫ్యాక్ట్స్తో కొట్టాలి. కానీ తప్పులు పెట్టుకుంటే బూమరాంగ్ ఎవరి మీద అవుతుంది? కేటీఆర్ మీదనే అవుతుంది. నాకు V6 business సొల్యూషన్స్కి ఏం వాస్తలేదు. నేను అందుకోసానికి నా మీద ఈడీ రైడ్ అయినప్పుడు కూడా నేను ఆ రోజులలో చెప్పిన, అరే నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఏం చేస్తారో చేసుకోండి. ఇప్పటి వరకు ఏం చేయలేకపోయినారు. నేను ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలలో ఏ ఒక్క సంస్థ ఏదైతే ఎన్ని సంస్థలు నేను నడిపిస్తున్నానో చట్ట ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ఎక్కడ కూడా తప్పులు చేయకుండా నేను ఈ సంస్థలన్నీ కూడా నడిపిస్తున్నాను.